నేనై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమి కోరుకోనయ్యా, అసలు ఇంకేమి కోరుకోనయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
హల్లెలూయా. గట్టిగా.
నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. కష్టకాలమందు గుండె జారిపోయినా గమ్యమే తెలియకుండినా, ఆ కష్టకాలమందు గుండె జారిపోయినా గమ్యమే తెలియకుండినా,
సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొడదామా? ప్రభు స్తుతిద్దామా? హల్లెలూయా. మరోసారి చెప్దామా? హల్లెలూయా. ఇంకొకసారి చెప్దామా? హల్లెలూయా. ఏమి నిద్రపోయినట్టు చెప్తాను, గట్టిగా చెప్తలేరు. ఏ చెప్పండి గట్టిగా హల్లెలూయా. వెరీ గుడ్. ఇది కదా కావాల్సింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు నువ్వు అనుకున్న చేస్తాడు. నీ మీద దృష్టించి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తాడు. యెహోవాను బట్టి ఆనందించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీరుస్తాడు. హల్లెలూయా. మనుషులు నమ్ముతాం, దేవుని నమ్ము. పాస్టర్లు నమ్ముతాం, దేవుణ్ణి నమ్ము. పాస్టర్ సెకండ్, ఫస్ట్ దేవుడు. హల్లెలూయా. దేవుని ప్లేస్ నువ్వు తీసుకోవద్దు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మా పని ఏంటంటే మా మీద విశ్వాసం ఉండాలి. మెల్లగా మేము మీకు తెలియకుండా మీ విశ్వాసాన్ని యేసు మీదకి మార్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ చెప్తుంది మార్కు 16:16, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు జరుగును, నా నామములో దయ్యములను వెళ్ళగొట్టుదురు. హల్లెలూయా. క్రొత్త భాషలు మాట్లాడుదురు, మరణకరమైనది ఏది మీకు హాని చేయదు, పాములను ఎత్తి పట్టుకొందురు. ఎవరు చేసే పని? పాస్టర్ చేసే పనా? బైబిల్ ఏమని చెప్తుంది? నమ్మిన వారి వలన. ఎవరైతే వాళ్ళు కాదు, ఎవరైతే విశ్వసించారో క్రీస్తును, ఎవరైతే అంగీకరించారో క్రీస్తును, వారి వలన దేవుడు జరిగిస్తాడు. ఎందుకంటే మీ అందరి లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు.
మీ అందరి లోపల పరిశుద్ధాత్ముడు ఉన్నారు. భాషలతో నింపబడతారు, ప్రార్థనకి వెళ్తారు, మందిరానికి వెళ్తారు, ప్రభులో ఉంటారు. అయితే క్రీస్తు మీద మీ విశ్వాసము ఉంటే ఈ నా మాటలు విని దాని చొప్పున నడుచు ప్రతి వాడు బండ మీద కట్టిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలొచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ ఆ ఇల్లు పడిపోలేదు. కారణం బండ మీద. బండ అంటే క్రీస్తు. క్రీస్తు అంటే ఈ నా మాటలు అంటే దేవుని మాటలు, దేవుని వాక్కు, దేవుని ఆలోచన, దేవుని ఆలోచన. ఈ అమ్మాయికి, ఈ స్త్రీకి ఆమె అనుకుంది, ఆమెకి ఎవరు బోధకులు బోధించలేదు, కానీ అయ్యో నేను ఇన్ని కోల్పోయాను, ఆయన వస్త్రాన్ని ముట్టుకుంటే బాగైపోతాను అనుకుంది. ఆమె అది స్వస్థత పొందడానికి ఎన్ని స్ట్రగులింగ్స్ అనుభవించిందండి. శరీరం సహకరించలేదు, పరిగెత్తుకొని పోయింది. అక్కడికి పోయేసరికి ఆశలన్నీ అడి ఆశలు అయిపోయాయి. జనాలు గుంపుగా ఉన్నారు. పట్టుదల వదిలిపెట్టలేదు. ఎలా పోయిందో తెలియదు. కొంతమంది అనొచ్చు, తెలిసిన ఆమె అయి ఉంటుంది చాలామందికి, ఓ నువ్వు వచ్చినావా, ఆయన ముట్టుకుంటావా, మేమే బలవంతులు ముట్టుకోలేకపోతున్నాం, చాలు చాలు ఓ వెళ్ళిపో, నువ్వు కాళ్ళ కింద తొక్కుతారు, ఆ తొక్కిస్తున్నట్టు కుంభమేళ జరగలే, అదే కాదు ఇక్కడ జరుగుతుంది అని అనరు వాళ్ళు. అనొచ్చు, మనుషులు కదా, ఎప్పటికీ డిస్కరేజ్ చేస్తారు, ధైర్యం చెప్పరు. హల్లెలూయా. ఒక యేసయ్య మాత్రమే భయపడకు, నేను నీకు తోడై ఉన్నానంటాడు. భయపడకు, నేను నిన్ను విడిపిస్తానంటాడు. భయపడకు, నేను నిన్ను మర్చిపోలేదంటాడు. భయపడకు, నీతోనే ఉన్నానని చెప్తాడు. హల్లెలూయా. ఇప్పుడు మన విశ్వాసం ఎవరి మీద ఉండాలి చెప్పండి? దేవుడు అనకండి, యేసయ్య మీద. మళ్ళీ దేవుడు అంటే ఇట్లా ఎక్కడికో వెళ్ళిపోతుంది, కరెక్ట్ గురి చూసుకోవట్లేదు. క్రీస్తు బైబిల్ చెప్పే విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు యేసు వైపు చూచుచు అని ఉంటుంది హెబ్రీయులకు రాసిన పత్రిక. హల్లెలూయా. 12వ అధ్యాయంలో 2వ వచనం చదువుతారు, ఎందుకని మంచిది చదవండి, ఇది ఎంత ఎట్టపోతుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. చదవండి తల్లి ఎవరైనా ఒకరు, నేను ముగింపులోకి రాబోతున్నాను. 2వ వచనం తల్లి, 12వ అధ్యాయం.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు.
అక్కడ ఉందా ఏసరి విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేది. హల్లెలూయా. మీరు అనొచ్చు, మరి మాకు విశ్వాసము ఎట్లుంటుందంటే, పుట్టిన ప్రతి మనిషికి విశ్వాసం ఉంటుందండి. హల్లెలూయా. విశ్వాసం లేకపోతే ట్రైన్ ఎక్కం, విశ్వాసం లేకపోతే ఫ్లైట్లో పోవు, విశ్వాసం లేకపోతే బండి మీద పోవు. అమ్మో ఈ బండి పడిపోతుంది కావచ్చు, యాక్సిడెంట్ ఉంటుందా? ఉండదు. ఇప్పుడు రాగానే మాకు నీళ్ళు ఇచ్చారు కదా, మా దీంట్లో ఏమైనా కలిపిల్లా డౌట్ ఉంటుందా మనకు? ఉండదు. నమ్మకం, నమ్మకం. హల్లెలూయా. నమ్మకం లేని ఒక క్షణం కూడా నడవదు. హల్లెలూయా. ఈ నమ్మకం ఎలా ఉందంటే బైబిల్ చెప్తుంది, అదే 12వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 3వ వచనంలో ఏంటంటే విశ్వాస పరిమాణము చొప్పున ప్రతి ఒక్కొక్కనికి విభాగించి ఇచ్చాడు. చదువు తల్లి, 12వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 3వ వచనం.
తన్ను తాను
తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి
ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిణామ ప్రకారము.
పరిమాణము ప్రకారం. హల్లెలూయా. విశ్వాస పరిమాణం అంటే ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు ఎవరికైనా డౌట్ ఉంటుందండి, నాకు చేతులు ఉన్నాయా లేవా అనే డౌట్ అందాదా? ఇట్లా ఇట్లా భుజాలు తుడుచుకుంటే ఒక డౌట్ నాకు ఇట్లా చూసుకోవచ్చు కదా. హల్లెలూయా. అట్లా దేవుడు నువ్వు పుట్టినప్పుడే విశ్వాస పరిమాణాన్ని ఇచ్చాడు. దాన్ని నువ్వు పెంచుకోవాలి day by day, day by day, day by day. ఆవగింజంత విశ్వాసం అంటే పిసురంత విశ్వాసం కాదండి. తెలియక అందరూ ఇంత విశ్వాసం ఉంటే చాలంటారు. ఆవగింజలో ఏముంటుంది చెప్పండి? ఆవగింజలు ఏముంటుంది? జీవం ఉంటుందండి. జాలరు కాడి అంత బండలు ఉన్నట్టున్నాయి. జాలరు అక్కడ వేసి చూడండి ఆవగింజలు కొన్ని రోజులైనాక ఏమైపోతాయి? మొలకెత్తుతుంది. ఎందుకు? ప్రాణం ఉంది, జీవం ఉంది, ప్రతిదీ ఎదుగుతుంది. విశ్వాసం ఉన్న ప్రతిదీ ఎదుగుతుంది. హల్లెలూయా. ఎందుకంటే మర్రి చెట్టు పెద్దదే కావచ్చు, మర్రి గింజ ఎంత ఉంటుందండి? ఆ చిన్న దాంట్లో పెద్ద వృక్షం ఉంది. హల్లెలూయా. మీరు మామూలులే, కానీ మీ విశ్వాసం గొప్పది. హల్లెలూయా. క్రీస్తు మీద ఉన్న విశ్వాసం గొప్పది. ఈ మీదికొండ గురించి నాకు తెలుసు. హల్లెలూయా. ఎన్ని ఎన్ని కష్టాలు అనుభవించారో స్టెఫెన్ బ్రదర్ వీళ్ళంతా. అప్పుడు వాళ్ళకి పిల్లలు కానప్పుడు, చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు, హల్లెలూయా, ఓ ఎన్ని వ్యతిరేకతలు. ఇప్పుడు అందరు పాస్టర్లు అయిన ఇక్కడ అన్ని సంఘాలు, ఎంత సంతోషం అండి. హల్లెలూయా. అనేకులు ప్రభు నమ్ముకుంటున్నారు. హల్లెలూయా. ఇదేం కూరగాయల మార్కెట్ కాదు. దేవుని చేత నిర్ణయించబడిన వారిని దేవుడు అప్పగిస్తా అంటాడు. హల్లెలూయా. అందరూ ఈ 10 మంది కూడా ఉండకపోయేది, ఈ పిల్లలు మాత్రమే ఉండేది. ఇంతమంది ఉండకపోయేది, కానీ ఎంతమంది అవుతున్నారు దినదినం దినదినం. హల్లెలూయా. నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, విశ్వాసము క్రీస్తు మీద, వాక్యం మీద, దేవుని మనసును, దేవుని గుణాలను, దేవుని వ్యక్తిత్వాన్ని, దేవుని మనస్తత్వాన్ని దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టాడని గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. ఒక చిన్న సంఘటన చెప్పి నేను ఇంకొక 5 నిమిషాలు ముగించేస్తాను. హల్లెలూయా. లేదు చెప్పండి, నో ప్రాబ్లం అంటారా? ఎప్పుడో ఒకసారి వస్తారు కదా అంటారు అట్లా? అంటే పర్వాలేదు, దేవుని స్తోత్రం. కొంతమంది డౌట్కున్నారు, నేను ఇబ్బంది పెట్టాను కానీ గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తుతిద్దాం. హల్లెలూయా.
ఇప్పుడు ఇంతకుముందు అనిల్ పాస్టర్తో కలిసి ఆ తమ్ముడు పాట పాడాడు కదా, వాళ్ళ అక్క ఇది లొల్లి పెడతాను తమ్ముడు కొంచెం దాని ముఖం చూడు. హల్లెలూయా. అయితే వాళ్ళ అక్క నిండు ప్రెగ్నెన్సీ, ప్రసూతి హాస్పిటల్. ప్రసూతి హాస్పిటల్ అంటే చాలామందికి మిషన్ హాస్పిటల్ అంటే తొందరగా తెలుస్తుంది. అసలు మిషన్ హాస్పిటల్ కాదు అది, ఎదురుగా ఉన్నది మిషన్ హాస్పిటల్. అది మన గవర్నమెంట్ హాస్పిటల్కి పేరు వచ్చింది. అట్లా అంటేనే మనకు తెలుస్తుంది. అసలు అది గవర్నమెంట్ హాస్పిటల్, ప్రసూతి హాస్పిటల్. ఆ హాస్పిటల్లో జాయిన్ అయింది. అయితే ఏమైందో తెలియదు కానీ డాక్టర్లు 2 రోజులలో నిర్ధారించి చెప్పేశారు, లోపల బేబీ చనిపోయింది అని. హల్లెలూయా. బేబీ చనిపోయింది అని. 12:30కు ఫోన్ వచ్చింది నాకు. నేనంటే నా ఫోన్ ఎప్పుడు స్విచ్ ఆఫ్లో పెట్టాను, ఎందుకంటే నేను ఆన్ టైం డ్యూటీలో ఉండాలి. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మళ్ళీ కోడి నిద్రేనది. ఫోన్ వచ్చిందంటే లిఫ్ట్ చేయడమే, ఎందుకంటే మేము ఉన్నదే దేవుని ప్రజలకు సేవ చేయడానికి. మా చర్చిలో మీ చర్చిలో అనేది కాదు ఇక్కడ. హల్లెలూయా. అయితే ఆ ఫోన్ చేస్తే వాళ్ళ అక్క మాట్లాడింది, ఏది బేబీ చనిపోయిందయ్యా చెల్లె కడుపులో, మరి పరిస్థితి ఎట్లుంది, వాళ్ళు అది బయటికి పంపించే ఏర్పాటు చేస్తాము అంటున్నారు. అంటే డాక్టర్లతో వీళ్ళు మాట్లాడారు, మా పాస్టర్ ప్రార్థన చేస్తాడు, మీరు ఆపరేషన్ చేసే తీయాలి, బతుకుతాడు అని చెప్తుందట. ఆమె 12 గంటల రాత్రి ఫోన్ చేసి నాకు చెప్తే నన్ను నిద్ర తెక్కున పోయింది. హల్లెలూయా. మస్తు భయం అయింది. డాక్టర్ల కంటే గొప్పనా నేను కాదు, కానీ లోపల బేబీ చనిపోయింది వాళ్ళు చెప్తున్నారు, బయటికి పంపించేటట్టు మేము అది చేసేస్తామమ్మా. లేదు లేదు, ఆపరేషన్ తీసే బయట తీయాలి, ఇంటలేదు అని వాళ్ళకు డాక్టర్లు చెప్పి మా పాస్టర్ గారికి ఫోన్ చేసి ప్రేయర్ చేపిస్తా, ఆ తర్వాత మీరు చేయండి అంటే వాళ్ళు ఈమె ఇంటలేదని వాళ్ళ భర్తతో ఆమెతో సంతకం, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది అంతమంది గవర్నమెంట్ హాస్పిటల్ సంతకాలు పెట్టించుకోరు కదా, అట్లా పెట్టించుకొని నాకు ఫోన్ చేస్తే నాకు ఈ విషయం చెప్తే నా గుండె నోట్లోకి వచ్చినంత పని అయింది. ఏం చేయాలి ప్రభువా అంటే నాకు ఒక్కటి అనిపించింది, యేసయ్య నీ మీద అంత గొప్ప విశ్వాసం ఉంది, నేను ప్రార్థన చేస్తేనే ఆ కడుపులో ఉన్న బేబీ బతుకుతుందంటే ఇప్పుడు నాకు ఒక పరీక్ష, ఒకవేళ నేను ప్రార్థన చేస్తే బతకకపోతే ఏంది నా పరిస్థితి, అంతేనే కదా. అయితే ఒక 5 నిమిషాలు ఆగు తల్లి అని నేను మోకాళ్ళ మీద ఉన్నా. ప్రభా నాకైతే ధైర్యం లేదు. ఇప్పుడు ఎంత మీ అల్లుడి వయసు ఎంత?
అయ్యా 12 ఉంటాయి అనుకుంటా. 12, 12.
12 సంవత్సరాల క్రితం సంగతి చెప్తాను.
అయ్యా నాకైతే ధైర్యం లేదు, ఆమెకైతే నీ మీద విశ్వాసం ఉందయ్యా, నేను నీ దాసుని కదా, నా మీద కూడా విశ్వాసం ఉంది, మరి నా తలపైకి ఎత్తుతావా, నీ నామానికి మహిమ మీద నీదే బాధ్యత, నిన్ను ఇరికిస్తా, నేను మాత్రం ప్రార్థన చేస్తా, బతికించే పని నీది అని ఆయనతో 5 నిమిషాలు ఈ ప్రార్థన కాదు వాదమే. హల్లెలూయా. అంటే మనసులో కొంచెం నెమ్మది వచ్చింది. ఎందుకు నెమ్మది వచ్చిందా? అసలు నువ్వు ప్రార్థన చేస్తావు, బాగు చేసేది ఎవరు అన్నాడు. అంటే నువ్వే, మరి ఎందుకు బిల్డప్ ఇస్తున్నావు అంటాడు నన్ను. అంతే కదా, విశ్వాసంతో ప్రార్థన చేయి, ఎందుకు నువ్వు ఇంత బిల్డప్? ధైర్యం వచ్చింది. అయితే ఆమెకు ఫోన్ చేసింది, నేను ప్రేయర్ చేశాను, దేవుడైతే అద్భుతం చేస్తాడు, నాకు ధైర్యం ఇచ్చిండు, మీకు అంత విశ్వాసం, మీ విశ్వాసానికి ఆయన జవాబిస్తాడు, విశ్వాసానికి స్పందిస్తాడు. ప్రార్థన చేసిన తర్వాత ఆపరేషన్ చేశారు, మగపిల్లోడు. కానీ బయటికి తీసిన తర్వాత ఊపి వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. 12 సంవత్సరాల పిల్లోడికి డైరెక్ట్ చర్చి కాడికి తీసుకొచ్చి ప్రార్థన చేయ, అయ్యా మీరు పేరు పెట్టాలన్నారు. మరి ఏం పేరు పెట్టాలి అడిగిన ప్రభు మృత్యుంజయ్ అని పేరు పెట్టిన. హల్లెలూయా. ఎవరు చేశారు కార్యం? దేవుడు చేశాడు. దేవుడు అన్నాడు, యేసయ్య చేశాడు అన్నాం. హల్లెలూయా. అది కరెక్ట్ గుండెలో గుద్దుకున్నట్టుండదు. హల్లెలూయా. యేసయ్య చేశాడు. హల్లెలూయా. విశ్వాసం, వాళ్ళ విశ్వాసాన్ని బట్టి చేశాడా, నా విశ్వాసాన్ని బట్టి చేశాడా? వాళ్ళకు విశ్వాసం ఉంది దేవుని మీద, నా మీద కూడా ఉంది కొంచెం. ఇప్పుడు మరి నేనేం చేశాను? అయ్యా నువ్వు చేయకపోతే నేనేం చేయలేను. హల్లెలూయా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, ఈ మౌత్ ఈ బాక్స్ మాట్లాడుతుందా, ఇది మాట్లాడుతుందా చెప్పండి? ఆంప్లిఫైర్ మాట్లాడుతుందా? నేను మాట్లాడుతున్న దాన్ని ఇవన్నీ మీకు వినిపించేటట్టు చేస్తుంది. మరి నేను ఎందుకు బిల్డప్ ఇవ్వాలి? హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఎందుకు బిల్డప్ ఇవ్వాలి? ఏ నేను లేకపోయినా నువ్వు లేకపోయినా నడుస్తుంది. హల్లెలూయా. అందుకని దేవుడు గొప్పవాడు. హల్లెలూయా. యేసయ్య గొప్పవాడు, ఆయన సన్నిధి గొప్పది. మిమ్మల్ని విడువడు, ఎడబాయడు. మీ నమ్మకం క్రీస్తు మీద ఉండాలి, మీ నమ్మకం యేసయ్య మీద ఉండాలి, వాక్యం మీద ఉండాలి. హల్లెలూయా. ఎలా తయారు కావాలంటే దేవుని పాదాలు పట్టుకుని, ప్రభువా నా కుటుంబాన్ని, నా గృహాన్ని కట్టు. ప్రేమను బట్టి, చెల్లె రమ్యను బట్టి, వాళ్ళ మమ్మీని బట్టి వీళ్ళు వచ్చారు. మడికొండకు వచ్చి ప్రేయర్ సహాయం చేసుకున్నారు. అయితే వాళ్ళు అడిగారు, ఒక్కసారి రండి అంటే దాదాపు 3 నెలల నుంచి అడుగుతున్నారు. సరే వెంటనే మన యోహాన్ ఇక్కడ స్థానిక కాపరి కదా, రేపటి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కూడా పిలవండి, అందరం కలిసి మీ కొరకు ప్రేయర్ చేస్తామన్నాం. నిజంగా మీరు అందరు రావడం చాలా సంతోషం. హల్లెలూయా. చెప్పండి, ఇప్పుడు దేవుడు విశ్వాసం ఉంటే పనిచేస్తాడు. హల్లెలూయా.
దేవుని మీద విశ్వాసం. చాలాసార్లు మనం ఏం చేస్తే ఈ విశ్వాసం వీక్ అవుతుంది. విశ్వాసం వీక్ కావద్దు. అదే సౌలు రాజును చూడండి, అదే దావీదును చూడండి. దావీదు గొర్రెల కాపరి, ఆయనకేమో విశ్వాసం దేవుని మీద ఉంది. ఈయన రాజు రాజ్యంలో కూర్చుండు, కానీ ఈయనకి విశ్వాసం లేదు. విశ్వాసం లేనప్పుడు ఏమని మాట్లాడు, సగం రాజ్యం ఇస్తారా బాబు, నా బిడ్డని ఇస్తా, ఎవడన్నా వానికి గెలవండి గొలియాతుని అంటాడు. ఇది విశ్వాసం ఉన్న వ్యక్తి చెప్పే మాటలేవి? ఈయన ఇజ్రాయెల్ రాజు కదా, మొట్టమొదటి రాజు కదా, అంతకుముందు యుద్ధాలు చేసిన వ్యక్తి కదా. ఏమైపోయింది అంటే మనిషిని చూస్తే రాక్షసులాగా ఉన్నాడు. కంటికి చూసేదాన్ని భయపడతావా, చూసేదాన్ని బట్టి భయపడతావా, చెవుకు వినపడేదాన్ని చూసేదాన్ని బట్టి వినపడేదాన్ని బట్టి కంటికి కనిపించేదాన్ని బట్టి భయపడతావా? భయపడద్దు. అవి ఎలాంటి భయంకరమైన పరిస్థితులైనా ధైర్యం ఇచ్చే దేవుడు మీతో ఉన్నాడు. హల్లెలూయా. ఆ చెల్లెకు చెప్పిన మాట ఒక్కటే, రమ్యకు డాక్టర్లు వక్తులు పెట్టలేయన్నా చేతికి ఇస్తలేరంటే, ఓ తల్లి నీ కర్మలు బయట పడేసిండంటే బతికించడానికే, నువ్వు ఎందుకు డౌట్ పడుతున్నావు? హల్లెలూయా. ఒకవేళ తీసుకుంటాడైతే బయట ఎందుకు పడేస్తాడు? ఏం కాదు, దేవుడు సాయం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అచ్చా, నేనే కాదు, మన వాళ్ళందరూ చెప్పుంటారు. సంఘం కూడా ప్రార్థన చేసి, కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు అందరూ ప్రార్థన, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ప్రార్థన చేసి ఉంటారు. అయితే ఇది ఎవరో ఒకరు చేసింది కాదు, అందరు కలిసి ఒక ఆయనకు చేశాం. హల్లెలూయా. ఆయన దిగి వచ్చి వాళ్ళని ప్రేమిస్తున్నాడు కనుక బలపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తుతిద్దామా? హల్లెలూయా. ఒక్క నిమిషం అందరు లేచి నిలబడండి. హల్లెలూయా. అందరు లేచి నిలబడండి.